నేచురల్ బ్యూటీ సాయి పల్లవి మే తొమ్మిదిన పుట్టినరోజు జరుపుకున్నారు. ఈ సందర్భంగా లేడీ పవర్ స్టార్ కు సోషల్ మీడియా వేదికగా బర్త్డే విషెస్ తెలుపుతున్నారు ఫ్యాన్స్, సెలబ్రిటీస్. అలాగే సాయి పల్లవి కొత్త ప్రాజెక్ట్ అప్డేట్స్ కూడా రివీల్ చేస్తున్నారు. ఇప్పటికే నాగ చైతన్య తండేల్ movie team Sai Pallavi special video share చేసింది. పంతొమ్మిది వందల తొంభై రెండు మే తొమ్మిదిన సాయి పల్లవి కోటగిరిలో జన్మించింది. డాక్టర్ కావాలనుకుని ఎంబీబీఎస్ చదువుకుంది. అలాగే చిన్నప్పటి నుంచి డాన్స్ పై ఆసక్తి ఎక్కువగా ఉండేది. టీనేజ్ వయసులోనే తెలుగు బుల్లితెరపై ప్రసారమైన ఢీ డాన్స్ షోలో పార్టిసిపేట్ చేసింది. కానీ తక్కువ సమయంలోనే ఆ షో నుంచి ఎలిమినేట్ అయ్యింది. ప్రస్తుతం ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్ సాయి పల్లవి. సహజ నటనతో పాటు సింప్లిసిటీకి భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఒక సినిమాకు కోటి రూపాయల రెమ్యూనరేషన్ తీసుకుంటోంది. ఇప్పటి వరకు సాయి పల్లవి ఆస్తులు ఇరవై తొమ్మిది కోట్లు ఉన్నట్లు సమాచారం. అలాగే ఈ బ్యూటీ దగ్గర ఖరీదైన లగ్జరీ కార్లు ఉన్నాయని ఫిలిం వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. సాయి పల్లవి గ్యారేజ్ లో Audi Q three, Mitsubishi Lancer Evo X, Maruti Suzuki నెక్సాతో సహా కొన్ని స్పాన్కే రైడ్ వంటి ఖరీదైన కార్లు ఉన్నట్టు సమాచారం తెలుస్తోంది. ఈ బ్యూటీ ప్రకృతి ప్రేమికురాలు. ఇన్స్టాలో ప్రకృతికి సంబంధించిన ఫోటోస్ పంచుకుంటుంది. కోయంబత్తూరులో అడవికి దగ్గరగా సొంతంగా ఇల్లు కూడా ఉంది సాయి పల్లవికి.